సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం గుంటూరు నియోజకవర్గంలో చురుగ్గా సాగుతోంది. ఇందులో భాగంగా 50వ డివిజన్ శారదా కాలనీలో గురువారం ఎమ్మెల్యే నజీర్, మేయర్ కోవెలమూడి రవీంద్ర పర్యటించారు. ఇంటింటికి తిరిగి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నూతనంగా చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్లను శంకుస్థాపన చేశారు. శారదా కాలనీలో పేదలకు మౌలిక సదుపాయాలు కల్పించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే తెలిపారు.
తెలుసుకోవాలా, ఇన్ని సమస్యలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తున్నాం.
అదేలా కొంచెం మరీ నడుతున్నా కూడా పోతుంటే
అర్థమైందా? Okay right. ఏమైంది మీకు?
ఆయనకి ఇంకా కొంచెం నడవలేదు. మాకు ఈ రోడ్డే సమస్య ఇంకా.
కెమెరామ్యాన్ నా వైట్ టీ షర్ట్ అన్న పక్కరా.
ఇంకెవరున్నారు? బా నజీర్, బాజీ, బాజీ గారు.
బాలాజీ కూడా ఎక్స్ డివిజన్ ప్రెసిడెంట్ కదా.
ప్రసాద్,
ఇది
ఎన్ని మీటర్లు వస్తుంది? శారదా కాలనీ మార్జిన్లో పర్యటించడం జరుగుతూ ఉంది. పేదలు మరి రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాలు నివసించేటువంటి ప్రాంతం. గత 5 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా కనీసం మంచినీటి సదుపాయాలు కూడా లేకుండా ఈ ప్రాంతంలో కలుషితమైనటువంటి నీరు అందించడంతో ఒక మృతి కూడా జరిగినటువంటి పరిస్థితులు. అందుకని నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీటిని అందించేటువంటి కార్యక్రమాన్ని మొదటి ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీరు అందించేటువంటి కార్యక్రమంతో పాటు ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు తమ పిల్లల్ని చదివించుకోవడానికి అనేక రకాల కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు కూడా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో తల్లికి వందనం పేరుతో దాదాపు 13,000 రూపాయలు ప్రతి ప్రతి విద్యార్థి కూడా అందించినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా సామాజిక పెన్షన్లు 3000 ఉన్నటువంటి పెన్షన్ని 4000, అలాగే పూర్తిగా మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి 15,000 వరకు కూడా పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, అంగవైకల్యంలో ఉన్నటువంటి సోదర సోదరిమణులకి 3000 నుంచి 6000 చేయడం, ఇవన్నీ కూడా ఒక్క సంవత్సర కాలంలోనే చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చేటటువంటి కార్యక్రమాలు చేస్తూనే ఒక పక్కన అభివృద్ధి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధంగా కార్యక్రమాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ శారదా కాలనీ మార్జిన్ ప్రాంతంలో దాదాపు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? 900, 1200 ఇళ్ళు ఉన్నాయి.
1200.
ఈ ప్రాంతం వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి స్థలం ఉండడంతో కొన్ని మౌలిక వసతులు కల్పించడం దాంట్లో పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. పేదలు నివసించేటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ దీని మీద ఎస్సీ సబ్ కార్పొరేషన్ సబ్ ప్లాన్తో పూర్తిగా వక్ఫ్ బోర్డు పర్మిషన్స్ అన్నీ కూడా తెప్పించి వీళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వంలో చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా దీనికి